రక్షణ రంగాన్ని బలోపేతం చేయడంపైనే భారత్ ఎక్కువగా ఫోకస్ చేస్తోంది. రక్షణ రంగానికి బడ్జెట్లో అధికంగా కేటాయింపులు చేస్తూ త్రివిధ దళాలను మరింత శక్తివంతంగా మార్చుతోంది కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం. భారత్ ఇప్పటికే దేశీయంలోనే డ్రోన్లను తయారు చేస్తోంది. ఇక ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన డ్రోన్ను కొనుగోలు చేస్తోంది.
దేశ రక్షణ రంగాన్ని మరింతగా బలోపేతం చేస్తోంది భారత్. రక్షణ రంగంలోని త్రివిధ దళాలను రోజురోజుకు పటిష్టంగా మారుస్తూ శత్రు దేశాలకు వణుకు పుట్టిస్తోంది. ఇటీవల కాలంలో రక్షణ రంగంలో దేశీయ ఉత్పత్తులను గణనీయంగా పెంచుతోంది. ఇప్పటికే దేశీయంగా అత్యాధునిక డ్రోన్లను తయారు చేస్తున్న భారత్ ఇతర దేశాల నుంచి శక్తివంతమైన డ్రోన్లను సైతం దిగుమతి చేసుకుంటోంది. అందులో భాగంగానే ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన డ్రోన్ MQ-9B predator డ్రోన్ను దేశ అమ్ముల పొదిలో చేర్చుతోంది. డ్రోన్ MQ-9B predator డ్రోన్ను అమెరికా Hunter killer UAE అని పిలుస్తుంది. ఇది లాంగ్ రేంజ్ ఎండ్యూరెన్స్ డ్రోన్. ఇది గాలి నుంచి భూమికి ప్రయోగించే క్షిపణులను కలిగి ఉంటుంది. ఇలాంటి శక్తివంతమైన 31 డ్రోన్లను అమెరికా నుంచి కొనుగోలు చేస్తోంది భారత్. ఈ డీల్ విలువ 25,955 కోట్ల కంటే ఎక్కువ. అమెరికా నుంచి భారత్ కొనుగోలు చేస్తున్న MQ-9B predator డ్రోన్లు మన దేశంలోని త్రివిధ దళాలకు అందుబాటులో ఉంటాయి. అయితే ఈ ఒప్పందంతో అమెరికా ఓ కొత్త ప్రతిపాదన చేసింది. శక్తివంతమైన స్వదేశీ డ్రోన్ల తయారీలో భారత్కు సాంకేతిక సలహాలు అందజేస్తామని అమెరికా తెలిపింది. ఈ ప్రతిపాదన భారత్ సొంతంగానే ప్రమాదకరమైన స్వదేశీ డ్రోన్ను తయారు చేయడంలో సహాయపడుతుందని రక్షణ రంగ నిపుణులు సైతం భావిస్తున్నారు. దీని ఫలితంగా దేశీయంగానే ఎంతో శక్తివంతమైన డ్రోన్లను తయారు చేసేందుకు మార్గం సుగమం కానుంది. ఇప్పటికే దేశీయంగా ఉత్పత్తులను పెంచే పనిలో ఉన్న భారత్ ఈ తరహా ప్రతిపాదనతో మరింత ప్రమాదకరమైన డ్రోన్లను తయారు చేయడంతో పాటు దేశ రక్షణ రంగాన్ని పటిష్టం చేసేందుకు ఉపయోగపడుతుంది. భారత్ కొనుగోలు చేస్తున్న ప్రమాదకరమైన MQ-9B డ్రోన్లను మన దేశంలో 4 చోట్ల మోహరించనున్నారు. వీటిలో చెన్నైలోని ISN Rajaji, గుజరాత్లోని పోర్బందర్ ప్రాంతాలు ఉన్నాయి. వీటిని భారత నౌకాదళం నిర్వహిస్తుంది. ఇక గోరఖ్పూర్, సర్సావా ఎయిర్ ఫోర్స్ స్థావరాలలో ఎయిర్ ఫోర్స్, ఆర్మీ వీటిని నిర్వహిస్తాయి. ఎందుకంటే ఇది చాలా పొడవైన రన్వే. గోరఖ్పూర్, సర్సావా స్థావరాలు చైనా యొక్క వాస్తవ నియంత్రణ రేఖ, లడఖ్, అరుణాచల్ ప్రదేశ్లను పర్యవేక్షించడాన్ని సులభతరం చేస్తాయి. సముద్ర ప్రాంతాల పర్యవేక్షణ కోసం 15 డ్రోన్లుంటాయి. మిగిలిన వాటిని చెన్నై, పాకిస్తాన్ సరిహద్దుల పర్యవేక్షణకు మోహరిస్తాయి. ఈ డ్రోన్లతో అల్ఖైదా నాయకుడు అమాన్ అల్ జవహరి హతమయ్యారు. జవహిరి స్థావరంపై అమర్చిన R9X hell fire క్షిపణితో దాడి చేశారు.
MQ-9B predator డ్రోన్లను అమెరికన్ కంపెనీ జనరల్ అటామిక్స్ తయారు చేసింది. ఈ డ్రోన్ నిఘా, గూఢాచర్యం, సమాచారాన్ని సేకరించడం లేదా శత్రు స్థానాలపై రహస్యంగా దాడి చేయడానికి ఉపయోగపడుతుంది. ఎక్కువ కాలం అధిక ఎత్తుల నుంచి పర్యవేక్షించగల సామర్థ్యం MQ-9B predator సొంతం. ఈ డ్రోన్ పరిధి 1900 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది 1700 కేజీల బరువున్న ఆయుధాలను తన వెంట తీసుకెళ్లగలదు. ఈ డ్రోన్ను ఇద్దరు కంప్యూటర్ ఆపరేటర్లు గ్రౌండ్ స్టేషన్లో కూర్చుని నడుపుతారు. ఈ డ్రోన్ పొడవు 36.1 అడుగులు, రెక్కలు 65.7 అడుగులు, ఎత్తు 12.6 అడుగులు ఉంటాయి. MQ-9B predator drone ఖాళీ బరువు 2223 కిలోలు. డ్రోన్ ఇంధన సామర్థ్యం 1800 కిలోలు. దీని వేగం గంటకు 482 కిలోమీటర్లు. ఇది 50,000 అడుగులు ఎత్తు నుంచి శత్రువును చూడగలదు. అంతేకాదు, శత్రువుపై క్షిపణితో దాడి చేస్తుంది. MQ-9B predator drone సాధారణంగా 25,000 అడుగుల ఎత్తులో ఎగురుతుంది. MQ-9B ప్రిడేటర్లో ఆయుధాల పేరుతో క్షిపణులను అమర్చారు. ఇందులో 7 హార్డ్ పాయింట్లు, 2 ఇన్బోర్డ్ స్టేషన్లు, 2 మిడిల్ స్టేషన్లు, అవుట్బోర్డ్ స్టేషన్, సెంటర్ స్టేషన్ ఉన్నాయి. ఇది 4 AGM-114 hellfire క్షిపణులతో అమర్చబడి ఉంటుంది. ఈ డ్రోన్లు గాలి నుంచి భూమిని ఖచ్చితత్వంతో దాడి చేస్తాయి. ఇది మాత్రమే కాకుండా 2 లేజర్ గైడెడ్ GBU-12 Paveway IT బాంబులను కూడా అమర్చారు. ఈ రెండింటికి బదులుగా ఈ డ్రోన్లో వివిధ రకాల ఆయుధాలను కూడా ఉపయోగించవచ్చు. ఇలా GBU-38 ఇది ఉమ్మడి ప్రత్యక్ష దాడి మందుగుండు సామాగ్రి. ఇది కాకుండా బ్రిమ్స్టోన్ క్షిపణులను కూడా ఈ డ్రోన్లో అమర్చవచ్చు. వీటిలో అమర్చిన అన్ని క్షిపణులు, బాంబులు అవసరాన్ని బట్టి ఉపయోగించబడతాయి. ఈ విధంగా ఎన్నో ప్రయోజనాలు కలిగిన MQ-9B predator డ్రోన్ను భారత అమ్ముల పొదిలో చేర్చుకుని రక్షణ రంగాన్ని మరింతగా పటిష్టం చేస్తోంది.
మన దేశానికి పొరుగున ఉన్న శత్రు దేశాలతో ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో రక్షణ రంగం బలోపేతంపైనే భారత్ ఎక్కువగా ఫోకస్ చేస్తోంది. అందులో భాగంగానే ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన డ్రోన్లను సైతం కొనుగోలు చేస్తోంది.